అందరికీ నమస్కారం. ఈరోజు ఒక శుభదినం. గౌరవనీయులు ముఖ్యమంత్రి గారు ఛార్జ్ తీసుకున్న తర్వాత చేసిన తొలి సంతకం DSC నోటిఫికేషన్ మీద, అలాగే మా మంత్రివర్యులు నారా లోకేష్ గారు కూడా చేసిన తొలి సంతకం DSC పర్మిట్ చేస్తూ వారు ఉత్తర్వులు ఇవ్వటము, ఒక సంవత్సర కాలంగా మనం చేస్తున్న ఈ ప్రక్రియ ఈరోజు ఎంతో విజయవంతంగా మరి కంప్లీట్ చేసుకొని ఈరోజు మంత్రి గారి చేతుల మీదుగా ఈ ఫైనల్ సెలక్షన్ లిస్ట్ ఇప్పుడే రిలీజ్ చేయడం జరిగింది. దీనిలో పదహారు వందల పదహారు వేల మూడు వందల నలభై ఏడు పోస్టులకు కాను మనం నోటిఫికేషన్ ఇవ్వటం జరిగింది. పది మేనేజ్మెంట్స్ అంటే గవర్నమెంటు, జిల్లా పరిషత్తు, ఇలా రకరకాల మేనేజ్మెంట్స్, ఆరు డిపార్ట్మెంట్స్కి సంబంధించిన ఈ పదహారు వేల మూడు వందల నలభై ఏడు పోస్టులకు గాను నోటిఫికేషన్ ఇచ్చి ఎంతో పారదర్శకంగా ఈ ప్రక్రియ మొత్తం కూడా ముగించినందుకు చాలా సంతోషంగా ఉంది. ముందుగా మరి ఇంత చక్కటి అవకాశం ఇచ్చినందుకు ముఖ్యమంత్రి గారికి అలాగే మంత్రివర్యులకు ఇద్దరికీ నా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మరి ఎన్నడూ లేని విధంగా ఎంతో ప్రతి విషయంలో చాలా పారదర్శకంగా ఉంటూ డిపార్ట్మెంట్ మొత్తం ఇటు కింద స్థాయి డియు ఆఫీస్ సిబ్బంది నుంచి పైన కమిషనరు, గవర్నమెంట్ సెక్రటరియట్లో పనిచేసిన సిబ్బంది అందరినీ కూడా మనస్ఫూర్తిగా నేను అభినందిస్తున్నాను. ఎందుకంటే మనకి దాదాపు వంద పైన కేసులు కూడా దీని మీద పట్టడం జరిగింది. కానీ ప్రతి దాన్ని కూడా ఓపికగా మరి కోర్ట్స్కి తెలియపరుస్తూ ఎప్పటికప్పుడు ఎక్కడ ఆటంకం రాకుండా, ఎక్కడ కూడా విమర్శలకు తావు లేకుండా ఈ ప్రక్రియ పూర్తి చేసినందుకు సంతోషిస్తున్నాను. దీంట్లో పార్టిసిపేట్ చేసిన ప్రతి ఒక్కరిని కూడా మనస్ఫూర్తిగా అభినందిస్తున్నాను. ఈ ఎగ్జామ్కి సంబంధించి చూస్తే మొత్తం ఐదు లక్షల డెబ్బై ఏడు వేల ఆరు వందల డెబ్బై ఐదు అప్లికేషన్స్ మనకు రావడం జరిగింది. దాంట్లో క్యాండిడేట్స్ అంటే కొంతమంది మోర్ దెన్ వన్ అప్లికేషన్ కూడా పెడతారు కాబట్టి మూడు లక్షల ముప్పై ఆరు వేల మూడు వందలు మనకి క్యాండిడేట్స్ ఉన్నారు. దీనికి ఎనభై శాతం కంప్యూటర్ బేస్డ్ టెస్ట్, అలాగే ఇరవై శాతం టెట్ మనం ఆల్రెడీ అనౌన్స్ చేసినట్టుగానే ఇది ఫాలో అయ్యాము.
మరి ఎంతో పారదర్శకంగా మనం ఎగ్జామ్ సెంటర్స్ అన్నింటిలో కూడా పూర్తి చేసుకున్న తర్వాత కీ రిలీజ్ చేసేటప్పుడు కూడా అందరికీ తెలిసే విధంగా ముందు డ్రాఫ్ట్ కీ పబ్లిష్ చేసి ఆ కీ మీద మనం దాదాపు లక్షా నలభై వేలు అబ్జెక్షన్స్ వచ్చినా వాటన్నిటి కూడా కూలంకుషంగా పరిశీలించి ఫైనల్ కీ కూడా రిలీజ్ చేయడం జరిగింది. మరి ఈరోజు నేను మీకు తెలియజేస్తుంది ఏంటంటే పదహారు వేల మూడు వందల నలభై ఏడు పోస్టులు నోటిఫై చేస్తే ఈరోజు సెలక్షన్ లిస్ట్లో పదిహేను వేల తొమ్మిది వందల నలభై ఒక్క పోస్టులకి మనం అపాయింట్మెంట్ లెటర్స్ ఇస్తున్నాము. నాలుగు వందల ఆరు పోస్టులకి ఆ రోస్టర్కి సంబంధించిన క్యాండిడేట్స్ లేకపోవడం వల్ల ఇది క్యారీ ఫార్వర్డ్ వేకెన్సీ కింద మనం తీసుకుంటాము. ఈరోజు ఎవరైతే మరి సెలక్షన్ లిస్ట్లో పేర్లు ఉన్నాయో ఈ అభ్యర్థులందరినీ కూడా మనస్ఫూర్తిగా నేను అభినందనలు తెలియజేస్తున్నాను. నేను విద్యాశాఖలోకి వీళ్ళందరినీ కూడా మరి స్వాగతిస్తున్నాను. అలాగే మిగతా శాఖల్లో కూడా వాళ్ళని స్వాగతిస్తున్నాము. మరి ఈ ప్రక్రియలో వర్టికల్ రిజర్వేషను మనం ఎస్సీ, ఎస్టీ, బీసీ ఏదైతే రిజర్వేషన్ ఫాలో అవుతామో దీంతో పాటు first time horizontal reservation sports quota అనేది మనం రిక్రూట్మెంట్ మనం ప్రభుత్వంలో చేసిన దాంట్లో ఫర్ the first time, అలాగే ఎస్సీ క్లాసిఫికేషన్ కూడా దీనిలో అమలుపరచడం జరిగింది. ఎక్కడ కూడా ఎటువంటి విమర్శలకు తావు లేకుండా చాలా పారదర్శకంగా ఇది చేయడం జరిగింది. మరి ఎప్పటికప్పుడు వాకిన్స్ అంటే ప్రజలకి అందుబాటులో ఉంటూ యంత్రాంగం మొత్తం కూడా ఎప్పటికప్పుడు వచ్చి అధికారుల్ని సందేహాలు అడిగినా వారిని తీరుస్తూ కాల్ సెంటర్లో దాదాపు ఏడు వేల మూడు వందల ఎనభై ఒకటి కాల్స్ వస్తే అన్నిటిని కూడా పరిష్కారం చేయడం జరిగింది. మరి ఒక శుభ పరిణామం ఏమిటంటే ఈరోజు ఎవరైతే ఈ ఫైనల్ సెలక్షన్ లిస్ట్లో ఉన్నారో పదిహేను వేల తొమ్మిది వందల నలభై ఒక్క క్యాండిడేట్స్, దాంట్లో ఏడు వేల తొమ్మిది వందల యాభై ఐదు మహిళలు ఉన్నారు, ఏడు వేల తొమ్మిది వందల ఎనభై ఆరు పురుషులు ఉన్నారు. అంటే ladies forty nine point nine percent, men వచ్చి ఫిఫ్టీ పాయింట్ వన్ పర్సెంట్. అంటే సమానంగా మహిళలు ఆల్మోస్ట్ ఫిఫ్టీ ఫిఫ్టీ రావటం చాలా సంతోషంగా ఉంది. వీళ్ళందరికీ కూడా నైన్టీన్త్న ఈ నెల పంతొమ్మిదో తారీఖున ముఖ్యమంత్రి గారి చేతుల మీదుగా, అలాగే మరి ఉప ముఖ్యమంత్రి, మా మంత్రి గారు, మిగతా మంత్రివర్యులు, శాసనసభ్యులు అందరూ సమక్షంలో ఒక పండుగ వాతావరణంలో అందరికీ అపాయింట్మెంట్ లెటర్స్ అందించడం జరుగుతుంది. వీళ్ళకి ఎవరైతే సెలెక్ట్ అయ్యారో ఈ క్యాండిడేట్స్, వీళ్ళకి ఈ నెల ఇరవై రెండు నుంచి ఇరవై తొమ్మిది వరకు అలాట్ అయిన జిల్లాల్లో వాళ్ళకి ట్రైనింగ్స్ కూడా ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఆ ట్రైనింగ్స్లోనే కౌన్సిలింగ్ కూడా చేసి వాళ్ళకి ప్లేస్ ఆఫ్ పోస్టింగ్స్ కూడా ఇవ్వటం జరుగుతుందని చెప్పి మీకు తెలియజేస్తున్నాను. మరి ఈ ప్రక్రియ మొత్తంలో కూడా మనకి ఎక్కడికక్కడ సందేహాల్ని మనం క్లియర్ చేసుకుంటూ వెళుతున్నాము. ఈరోజు DSC వెబ్సైట్లో, అలాగే కలెక్టరేట్, అలాగే DO వీళ్ళన్ని చోట్ల కూడా ఈ లిస్ట్ పబ్లిష్ చేయడం జరుగుతుంది. ఈ హారిజాంటల్ Reservation అనేది మనం కొత్తగా ఈ సంవత్సరం గవర్నమెంట్లో ఫస్ట్ టైం ఇంప్లిమెంట్ చేశాం కాబట్టి ఎవరికన్నా ఏమన్నా డౌట్స్ ఉంటే DO ఆఫీసుల్లో పదమూడు జిల్లాలు, DO office DSC అంటే ఎర్స్ట్వైల్ జిల్లాలు కాబట్టి ఈ పదమూడు జిల్లాల్లో కూడా ఈ హెల్ప్స్ హెల్ప్ డెస్క్స్ పెట్టడం జరిగింది. దయచేసి గమనించగలరు. సో ఈరోజు మరొకసారి అందరికీ మరి సెలెక్ట్ అయిన వాళ్ళందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. దీనిలో వెయిటింగ్ లిస్ట్ కానీ సెకండ్ లిస్ట్ కానీ ఉండదు. ఇది ఫైనల్ సెలెక్షన్ లిస్ట్. ఏదైతే నాలుగు వందల ఆరు ఫిల్ కాలేదో అవి నెక్స్ట్ DSCకి తీసుకొని వెళ్ళటం జరుగుతుంది. మా మంత్రి గారు ఇదివరకే అనౌన్స్ చేసినట్టుగా ప్రతి సంవత్సరం వేకెన్సీ పొజిషన్ చూసుకొని అవసరాన్ని బట్టి DSC ఎవ్రీ ఇయర్ కండక్ట్ చేస్తామని కూడా మంత్రి గారు ఆల్రెడీ అనౌన్స్ చేశారు. నెక్స్ట్ టెట్ కూడా నవంబర్లో ఉంటుంది కాబట్టి మరి అభ్యర్థులందరూ కూడా దానికి ముందుగానే తయారవ్వాల్సిందిగా విజ్ఞప్తి చేస్తూ మరి అందరికి కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాను. Thank you.
ఈ మంత్లోనే ఉంటుంది అని ఏమన్నా ఉంటుందా సార్? అలాగే.
ముఖ్యమంత్రి గారి సూచన ఏంటంటే ఎవ్రీ ఇయర్ క్లాసెస్ స్టార్ట్ కాకముందా రిక్రూట్మెంట్ కూడా అయిపోవాలనేది. సో ఈ సంవత్సరం లాస్ట్ ఇయర్ అంటే మనకి ఫస్ట్ టైం కాబట్టి చాలా ఈ స్పోర్ట్స్ కోటా అని, హారిజాంటల్ Reservation ఇలా రకరకాల కొంత టైం తీసుకున్నాము. ఈ సంవత్సరం నవంబర్లో చేసేస్తాం కాబట్టి నెక్స్ట్ అకాడమిక్ ఇయర్ స్టార్ట్ అయ్యే లోపు రిక్రూట్మెంట్స్ కంప్లీట్ చేయాలనేది మాకు ఆదేశాలు. We will try to complete.
అంటే ఇవి కాకుండా అదనంగా ఏమన్నా వస్తాయా సార్ అప్పటికి పోస్టులు?
దీని మీద రీసెంట్గా మొన్న శుక్రవారం శనివారం కోర్టు నుంచి ఆర్డర్స్ అయితే వచ్చినాయి కదా సార్. ఇవి ఆ, రెండు మూడు పోస్టులు సెలెక్ట్ అయిన వాళ్ళకి హైయెస్ట్ పోస్ట్ ఏదైతే ఉందో అది ఇవ్వాలని ఏదో గవర్నమెంట్ అభ్యర్థులు కూడా.
ఏదో.
అందరికీ నమస్కారం. ఇప్పుడు జనరల్లీ మనకి గతంతో పోలిస్తే నోటిఫికేషన్కి ఈ నోటిఫికేషన్కి మేజర్ డిఫరెన్స్ ఏంటంటే is one is to one selection. గతంలో ఏంటంటే వెయిటింగ్ లిస్ట్ పెట్టేవాళ్ళు, ఒకళ్ళు ఎవరైనా ఏమైనా ఇష్యూ వచ్చినా చాలా ప్రొలాంగ్డ్ ఒక త్రీ ఫోర్ ఇయర్స్ కూడా వెయిటింగ్ లిస్ట్ పరంగా మన లిస్ట్ ఫైనలైజ్ అయ్యే ఇబ్బందులు ఉండేవన్నమాట. సో దీంట్లో ఏంటంటే క్యాండిడేట్స్ ఒక ప్రిఫరెన్సెస్ ఆర్డర్స్ ముందే తీసుకోవడం జరిగింది. నోటిఫికేషన్లో క్లియర్ క్లాజ్ కూడా ఉంది దానికి. సో దాని పరంగా మనకి హైకోర్టు నుంచి ఆర్డర్ ఏ వచ్చిందో దాని మీద ప్రభుత్వ పరంగా లీగల్ ఒపీనియన్ తీసుకుని we'll go for an appeal or we'll take the legal procedures అనమాట. But as of now మనకు వాళ్ళు ఇచ్చిన ప్రిఫరెన్స్ ఆర్డర్స్ ప్రకారమే సెలక్షన్స్ అది కంప్లీట్ చేసుకుని ఈరోజు ఫైనల్ లిస్ట్ కన్ఫర్మ్ చేయడం జరిగింది. Thank you.
ఈసారి DSC ఇవ్వటం కంటే ముందు గతంలో పడిన కోర్టు కేసులు అన్నీ కూడా స్టడీ చేసి ఎక్కడెక్కడ గ్యాప్స్ ఉన్నాయి, ఎక్కడెక్కడైతే మనకి డిలే అవ్వచ్చు ప్రాసెస్, ఎక్కడైతే కన్ఫ్యూజన్ ఉందో ముందు దాన్ని క్షుణ్ణంగా పరిశీలించి ఫుల్ క్లారిటీతో నోటిఫికేషన్లో ఏమేమి ఉంటాయి, ఏ అంశాలు ఎలిజిబిలిటీ ఉంటాయి, ఏది పెట్టాలి ఏది పెట్టకూడదు, ఇవన్నీ కూడా ఇవ్వటం వల్ల కోర్ట్స్కి వెళ్ళినా కూడా మనం క్లియర్గా ఇదిగో ఇది ఇలా చెప్పాము ఇలా చెప్పామని చెప్పడం వల్ల కోర్ట్స్లో కూడా ఇవేమి నిలబడకుండా ఉన్నాయి. మనం ప్రాసెస్లో కూడా ఎక్కడ డిలే కాకుండా చేయగలిగాం. సో కమిషనర్ గారి టీం ఏదైతే ముందుగా బాగా కసరత్తు చేసి లీగల్ ఇష్యూస్ ఎక్కడెక్కడ ఉంటాయి, ఎక్కడెక్కడ మనం సవరించి ముందుగానే క్లారిటీ ఇవ్వచ్చు అని అనుకున్నాం. అవన్నీ కూడా ఇవ్వటం వల్ల ఈ ప్రాసెస్ అంతా కూడా స్మూత్గా జరిగిందని చెప్పి తెలియజేస్తున్నాను.
నైన్టీన్త్ ఎక్కడ సార్ ప్రోగ్రామ్?
నైన్టీన్త్ ఇక్కడేనండి, వెనక మనకు పీ ఫోర్ గ్రౌండ్స్లో సెక్రటేరియట్ వెనకే మధ్యాహ్నం ఉంటుంది. సమయం ఇంకా కరెక్ట్గా మనకి డిసైడ్ చేస్తాము. బట్ ఇక్కడే రాష్ట్రంలో ఉన్న అందరూ కూడా ఇక్కడికే వచ్చి ఆ రోజు ఒక పండుగ వాతావరణంలో అపాయింట్మెంట్ లెటర్స్ తీసుకొని ముఖ్యమంత్రి గారితో ఇంటరాక్షన్ అయిన తర్వాత they will go back.
Appointments ఆ రోజు ఇస్తారు సార్ వీళ్ళందరికీ
ఇది సెలక్షన్ లిస్ట్ ఫైనల్ అయిపోయింది. ఆ రోజు ఫిజికల్గా ఇస్తాం.
Place of work అనేది.
No place of
Place of work వేరండి. ప్లేస్ ఆఫ్ వర్క్ ఈరోజు ఓన్లీ అపాయింట్ అయినట్టు వస్తుంది. ప్లేస్ ఆఫ్ వర్క్ నేను చెప్పాను కదా, సెప్టెంబర్ ఇరవై రెండు నుంచి ఇరవై తొమ్మిది వరకు ట్రైనింగ్ ఉంటుంది. ఆ ట్రైనింగ్లోనే కౌన్సిలింగ్ చేసేస్తాం. వన్ is to one రేషియోలో కౌన్సిలింగ్ చేసి వాళ్ళు సెలెక్ట్ చేసుకోవచ్చు.
మేనేజ్మెంట్ కూడా అప్పుడే చెప్తారండి వాళ్ళకి ఏ మేనేజ్మెంట్ సెలెక్ట్ అయిందని.
ఇప్పుడు almost selection is as per management only.
Okay.
ప్రిఫరెన్సెస్లోనే management తీసేసుకున్నాం. క్యాండిడేట్స్ అందరికీ కూడా మనకి జాబ్ పోస్ట్ పరంగా కూడా దాంతోపాటు మేనేజ్మెంట్ పరంగా కూడా ప్రిఫరెన్సెస్ ముందే తీసుకోవడం జరిగింది. ఇప్పుడు మొత్తం ప్రక్రియ కూడా మనం చూసుకుంటే ఏప్రిల్ మనము ఇరవై తారీఖున మనం నోటిఫికేషన్ ఇచ్చాము. Today September fifteenth. So రఫ్లీ within less than one fifty days we could complete the recruitment for almost fifteen thousand nine forty one. So మిగిలిన ఫోర్ not six candidates కూడా లిస్ట్లో కూడా ఈరోజు పబ్లిష్ చేసిన దాంట్లో ఎవ ఎటువంటి పారదర్శకంగా క్లియర్ కట్గా అండర్స్టాండింగ్ కోసం ప్రతి క్యాండిడేట్ ఎందుకు సెలెక్ట్ అయ్యాడు, ఏ కేటగిరీ ద్వారా సెలెక్ట్ అయ్యాడు, మెరిట్ లిస్ట్లో ఎక్కడున్నాడు అని కూడా క్లియర్గా లిస్ట్లో ఇవ్వడం జరిగింది. సో దీని తర్వాత కూడా వాళ్ళకి ఏమైనా డౌట్స్ ఉన్నా కూడా DO offices తర్వాత కూడా వాళ్ళకి ఏమైనా డౌట్స్ ఉన్నా కూడా DO ఆఫీసెస్లో హెల్ప్ డెస్క్ పెట్టడం జరుగుతుంది. So they'll clarify there also. Okay, thank you.
Sir, special D S C రెండు వేల పోస్టులు ఉన్నాయి కదా, ఏమైనా నోటిఫికేషన్?
ఉంటుందండి. ఇప్పుడు దీని తర్వాత ఇప్పుడు మనకి సుప్రీంకోర్టు సూచనల మేరకు మొన్న కేసు వచ్చింది ఈ స్పెషల్ రిక్రూట్మెంట్ దాని మీద, అది ప్లస్ ఇది రెండు కూడా ఇప్పుడు ఇది అయిపోయిన తర్వాత దాని మీద కూర్చుంటాను, ఖచ్చితంగా చేస్తాం. డెఫినెట్లీ వీళ్ళు ఇది అయిపోగానే దానికోసం చేయటం, అంటే వాళ్ళు స్కేల్ ఇవ్వాలా లేదా ఏంటనేది ఒక కమిటీ ఫామ్ చేశారు సుప్రీంకోర్టు, దాని ప్రకారం అప్లికే అంటే లిస్ట్ అంతా వచ్చినాయి. ఇప్పుడు ఈ నైన్టీన్త్ అయిపోగానే దాని మీద దృష్టి పెడతాం.
సార్, ఇప్పుడు కొన్ని చోట్ల డిఈఓ పూల్, క్లస్టర్ పూల్లో ఉన్నారు కదా, టీచర్లు మిగులుగా ఉన్నారని. ఇప్పుడు మీరు వచ్చిన తర్వాత దాన్ని అడ్జస్ట్మెంట్ ఎట్లా, వాళ్ళు ఏమైనా మిగులు
అంటే డిఎస్సికి సంబంధించి అయితే మనం మాట్లాడదాం, మిగతా అయిన తర్వాత మాట్లాడదాం, ఫోకస్ పోకుండా ఉంటుందని. Thank you, నమస్కారం అండి.